కిలోమీటర్లు, చౌడేపల్లికి 6 కిలోమీటర్లు.
ఆ! ఏంటి ఆ ఊరి పేరు?
యూట్యూబ్ లో మీకు లింక్ పంపిస్తాను. రాజన్యాయాల బండ,
ఆ!
రాజనాల బండ, ఉగ్ర వీరాంజనేయ స్వామి, ఉగ్ర నరసింహస్వామి. కొండ మీద ఉగ్ర నరసింహస్వామి, కొండ కింద ఉగ్ర వీరాంజనేయ స్వామి.
ఆ!
రాజనాల బండ పేరు చెబితే గుండెల్లో రైలు పరిగెత్తడం కాదు, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా జడ్జి గారికి, ఆ ఏరియా మంత్రి గారికి 360 చెరువులు నీళ్లు దాపిచ్చేశాడు.
ఆ!
జిల్లా కలెక్టర్ గారు, జడ్జి గారు వచ్చి మమ్మల్ని మన్నించండి అని వేడుకున్న తర్వాత వాళ్ళని బతికిచ్చారు. ఆ ఒక వ్యక్తి ఈ నియోజకవర్గంలో నేను ఉండను నియోజకవర్గాన్ని మార్చుకొని పారిపోయాడు.
ఆ!
మరి ఆ ఏరియాలో కబ్జా జరిగిందని ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలని వెళ్తే పోలీస్ ఆఫీసర్ ఏమన్నారు తెలిసిన ప్రభుజీ?
ఆ!
నీకు ఇండియన్ లా న్యాయం చేయాలంటే ఎంతకాలం పడుతుందో తెలియదు, ఆ గుడికి వెళ్ళు,
హ్మ్.
ఆ గుడిలో ఉన్నారు వీరాంజనేయ స్వామి, 3 వారాలు నీ విషయం సెటిల్ చేస్తారన్నాడు.
బా! హ్మ్.
సెటిల్ చేశారు. తిరుపతి నగరంలో పివి నాయుడు గారు వేరే వ్యక్తికి 5 కోట్లు డబ్బులు ఇచ్చారు వితౌట్ బాండ్ పేపర్.
ఆ!
నువ్వు నాకు ఈ డబ్బులే ఇవ్వలేదు, ఏం చేసుకుంటావో చేసుకో అన్న వ్యక్తి నీ తీసుకుని ఈ గుడి దగ్గరికి వచ్చి ఆ మాట చెప్పేయండి మేము వదిలేస్తామన్నారు.
ఆ! ఆ!
బయట డిఎస్పీ గారు పోలీసులు ఉన్నారు, ఈ మాట చెప్పాల్సిన వ్యక్తి గుడి లోపల ఉన్నాడు.
ఆ!
10 రోజుల్లోనూ 15 రోజుల్లోనూ నేను ఇవ్వకపోతే అప్పుడు మీరు ఏమైనా చేయండి అని అన్నాడు.
ముందేమో అసలు నేను నీకు ఇవ్వక్కర్లేదు అన్నాడు.
అవును అన్నాడు.
ఆ!
ఆ గుళ్ళోకి వచ్చిన తర్వాత 15 రోజుల్లో సెటిల్ చేస్తానన్నాడు. 15 రోజుల్లో సెటిల్ చేస్తే ఆయన ముందు గుడి ముందు ఆర్చి ఒకటి కట్టించాడు.
<laughs> ఈ అబద్ధం ఆడినోడే.
ఆహాహాహా, ఆ డబ్బులు అందిన వ్యక్తి బివి నాయుడు
ఆహా! ఆహా! ఓకే.
అది అన్నమాట.
ఓకే.
ఆ తర్వాత ఎండోమెంట్ ఎంప్లాయ్ ఒకరు తప్పు చేస్తే
హ్మ్.
ఆమె డెడ్ బాడీ వచ్చి నరసింహస్వామి కొండ మీద దొరికింది.
ఓ!
అది ఆంజనేయ స్వామి చంపారా నరసింహస్వామి చంపారా అని చుట్టుపక్కల పోలీసులతో పాటు అందరికీ భయం ఎత్తుకునింది.
ఆ!
ఎందుకంటే ఆ కొండ మీద సింహం సౌండ్ వస్తూ ఉంటుంది, స్వామి తిరుగుతూ ఉంటారు నరసింహస్వామి.
ఆ!
మన తిరుపతి నుంచి వేరే వాళ్ళు భార్య భర్త జీవితం మీద విరక్తి కలిగి విషం తాగేసింటే
ఆ!
ఆ గుడిని తలుచుకుంటే స్విమ్స్ లో ఆమె భూమా వెంగమ్మ ఉంది కదా,
ఆ! ఆ!
ఆయమ్మ టైం అయిపోయింది కదమ్మా ఇంక బతకడం కష్టము అంటే ఆ స్వామిని తలుచుకుంటే వాళ్ళ ప్రాణాలతో బయటపడ్డారు.
ఆ!
నారావారిపల్లి దారిలో నుంచి స్కూటర్ ఎత్తుకొని ఆ గుడికి వచ్చి దర్శనం చేసుకుని నరసింహస్వామి కొండెక్కిన తర్వాత గట్టిగా గాలి వీచి ఆయన్ని ఎవరో స్పర్శించి వెళ్ళారంట.
ఆహా!
అప్పటి నుంచి వాళ్ళు కపిల తీర్థం దగ్గర గుళ్ళో ప్రదక్షిణలు చేసుకుని భగవంతుని నమ్ముకొని హాయిగా జీవిస్తున్నారు.
నాన్న, చాలా గొప్ప మాట చెప్పావు.
ప్రభు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హిందువులకి
ప్రభు.
భజన చేసుకోవాలంటే పర్మిషన్ అంటున్నారు.
ఆ,
గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళే గవర్నమెంట్లు, మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని చవట ప్రభుత్వాలు
ఆ, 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 ఆ,
మన హిందువులకి టిక్కెట్లు పెట్టి ఇక్కట్లు పెట్టే ప్రభుత్వాలు.
ఆ. ప్రభు ప్రభు మీరు ఎట్లా చెప్తూ ఉంటారో నేను రికార్డ్ చేసుకుని ఆంజనేయ స్వామి ముందు పెడతాను. ఉండండి, ఇది బాగుంటుంది. ఆదివారం వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి ముందు పెడతాను, ఇది జరుగుతున్న విషయము అని.
నువ్వు
ఉండండి, చెప్పండి ప్రభు.
ఖచ్చితంగా నేను ఎప్పుడో వస్తాను, మనం మదనపల్లి వచ్చినప్పుడు తీసుకెళ్ళు.
ఆ ప్రభు, అయ్యో ఖచ్చితంగా ప్రభు. ఆదివారం అయితే బాగుంటుంది, మిగిలిన రోజుల్లో జనాలు ఎక్కువ ఉంటారు ప్రభు.
అలాగే మనం వెళ్దాం ఎప్పుడైనా.
ఆ, మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకుపోతాను. మీరు ఏమేమి చెప్తారో చెప్పండి. ఎందుకంటారా, మన ఇస్కాన్ ప్రభువులు అద్భుతాలు చూశారు.
కాదు, నేను నమ్ముతున్నాను.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే హనుమంతుడు చెప్పాడు, రామాయణం ఈ భూమి మీద ఉన్నంతకాలం నేను ఇక్కడే ఉంటానని.
ఆ, ఆ, అవును.
కాబట్టి నేను నమ్ముతాను. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జ్యోతిక్షేత్రంలో కాశిరెడ్డి నాయన ఆశ్రమాన్ని ధ్వంసం చేశారు.
ఆ, ఆ ప్రభు,
మళ్ళీ కేంద్ర ప్రభుత్వం 12 ఎకరాలు ఇచ్చింది, అది శుభసూచకం.
ఓకే.
కానీ మన రాష్ట్రంలో ఇంకా ఘోరాలు, రాయచోట్లో హిందువుల మీద దాడి జరిగింది.
ఆ, ఉమ్, ఆ,
అలాగే రాయచోట్లో భజన చేసుకుంటుంటే ఆ భజన సౌండ్ రాకుండా చేయాలని పోలీసులు వచ్చి హిందువులకు నోటీస్ ఇవ్వడం,
ఆ, ఆ, ఆహా,
ఇదొక దుర్మార్గం. అలాగే లక్కిరెడ్డిపల్లిలో ఇంట్లో భజన చేసుకుంటుంటే పల్లెలో కూలి పని చేసి వచ్చిన వాళ్ళకి పోలీసులు వెళ్ళి
ఆ, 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 ఆ,
వార్నింగ్ ఇవ్వడం,
ఆ,
ఈ నీచం.
ఆ,
అలాగే ఈ రెండు కూడా కడప జిల్లాలోనే జరిగినాయి.
ఆ ప్రభు,
అలాగే 1500 సంవత్సరాల చరిత్ర కలిగిన నాగదేవత విగ్రహాన్ని అన్నమయ్య జిల్లాలో ధ్వంసం చేశారు.
ఆ ప్రభు, ఆ. అదే మన PTM లో కదా ప్రభు. చెప్పారు నాకు నిన్న యశ్వంత్ చెప్పాడు, విహెచ్పి కార్యకర్త.
సో ఎవడు చేశాడో వాడు బయటపడాలి.
ప్రభు,
ఎందుకంటే ఈ విగ్రహాలు ధ్వంసం చేసే లక్షణం ఎడారి మతస్థులకు ఉంది.
ఆ, అవును ప్రభు,
దేశాలను ముక్కలు చేయడం.
అవును.
ఇప్పుడే బంగ్లాదేశ్లో నిన్నగాక మొన్న చిట్టగాంగ్ అని ఒకటి ఉంది, ఒక ఏరియా.
ఆ, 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 ఆ. చిట్టగాంగ్, అవును విన్నాను.
ఆ చిట్టగాంగ్లో
ఉమ్,
వాళ్ళు బండి మీద వస్తున్నారు, భార్యాభర్తలు జాబ్ చేసి వస్తుంటే ఈ పందుల మోక
ఆ, ఉమ్,
ఆ భర్తను చంపేసి
ఆ,
భార్యని అనుభవించి నాలిక కోసేశారు.
అయ్యో,
ఎందుకంటే ఆవిడ ఆ భర్త ఆవిడ హిందువులు కాబట్టి.
ఆహా,
సో కాబట్టి నువ్వు ఫస్ట్ నా కోరిక ఏంటంటే ఎడారి మతాల కంటే ప్రమాదం, అన్ని మతాలు సమానం అనేవాళ్ళు.
మొదట నేను సెక్యులర్ గాలనే చంపండి, ఎందుకంటే వాళ్ళని చంపిన తర్వాత మీరు రావణాసు.
ఎందుకంటే ఇంటి దొంగలు కదా.
అవును.
ఈ సెక్యులర్స్ నశిస్తేనే మిగిలిన వాళ్ళు రక్షించబడతారు.
అవును
అందుకని భగవంతుడికి చెప్పు, ఈ సెక్యులర్స్ మారాలి.
ప్రభు, తప్పకుండా ప్రభు.
అలాగే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవరు కూడా ముస్లింలు క్రైస్తవులు లేరు. వాళ్ళంతా పిరికితనంతోనో మురికి బుద్ధితోనో మతం మారారు.
ఓకే,
వాళ్ళు కూడా జ్ఞానం వచ్చేటట్టు భగవంతుడికి దండం పెట్టు.
తప్పకుండా ప్రభు.
ఎందుకంటే ఈ భూమి మీద ఎడారి మతాలు ఉన్నంతకాలం ప్రశాంతత ఉండదు.
అవును ప్రభు,
కాలితే చెక్ చేసుకోండి ప్రస్తుతం బ్రిటన్ పరిస్థితి.
అవును.
బ్రిటన్లో పరిస్థితి, వాడెవడో విద్యాశాఖ చైర్మన్ అంట, <laughs> వాడు టెర్రరిస్టులను తయారు చేసే బ్యాచ్ వాడు.
ఆహా, అబ్బా,
కాబట్టి అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పులు మొన్న తీసుకున్నా.
ఆహా, <laughs> నిజమే ప్రభు. <laughs> సమానం అనే మాట లేదు ప్రభు. వాడు వానంత నీచ నికృష్టుడు ఇంకోడు లేడు.
నేను రైల్లో ఉన్నాను, పబ్లిక్లో ఉన్నాను. నేను చెప్పేది ఏదైనా అబద్ధం అయి ఉంటే నేను పబ్లిక్లోనే సారీ చెప్తా.
అయ్యో లేదు ప్రభు.
అన్ని మతాలు సమానం అనేవాడు నపుంసకుడాడు. వాడు పిరికి వెదవా, మురికి వెదవా. కాబట్టి వాడు ఆడు డ్రామా ఆడతాడు. హే, ఈయనేంటండి ఇట్లా మాట్లాడతాడు, ఈయన స్వామీజీ ఇట్లా మాట్లాడచ్చా, అందరూ అన్నదమ్ములం కదా, ఎవడరా నీకు భయ్యా, ఎవడరా నీకు భయ్యా? ఏది నువ్వు అమ్మని ఆవుని అమ్మలా చూస్తే వాడు కోసుకు తినేవాడు నీకు భయ్య అవుతాడా?
అంతేలేండి ప్రభు.
నువ్వు దండం పెట్టే దైవాన్ని సాతాన్ అనేవాడు నీకు భయ్య అవుతాడా?
ఎట్లా అవుతాడు ప్రభు? అవ్వడు,
ఎప్పుడైనా ఎక్కడైనా రంజాను మొహరం ఎక్కడైనా రాళ్ళు పడ్డాయా? మన పండగల మీదే రాళ్ళు ఎందుకు పడుతున్నాయి? ఎక్కడైనా ఎవడైనా హిందూ మసీదు ముందు చర్చి ముందు వ్యాపారం చేస్తాడా?
<laughs> చేయడు. మనం కాఫీలు కదా ప్రభు.
మీ దేవుడు సాతాను, మీ దేవుడు బొమ్మ అని చెప్పి మన గుళ్ళు ముందు కొబ్బరికాయలు అమ్ముకుని, మన గుళ్ళు ముందు పూలు అమ్ముకుని బతుకుతారు వాళ్ళు.
అవును
చివరికి సర్టిఫికెట్లో హిందూ అని పెట్టుకుని చర్చిలో జాన్బాబు, బయటకు వస్తే రాంబాబు. ఈ నీతి లేని జాతులు భూమికి అవసరమా?
అవును.
అందుకని భారత్లో సెక్యులరిజం అనే పదం బ్యాన్ కావాలి.
తప్పకుండా ప్రభు, చెప్తాను.
క్రిస్టియన్స్ అంటే మురికి హిందువులు, ముస్లిమ్స్ అంటే పిరికి హిందువులు, అంతే. మొత్తం మూడు రకాల హిందువులు: ఒరిజినల్ హిందూ, పిరికి హిందూ, మురికి హిందూ, అంతే. భయపడినోడు అందులోకి వెళ్ళాడు, బుర్రలేనోడు ఇందులోకి వెళ్ళాడు, అంతే.
అలాగే ప్రభు, చెప్తాను. అంతే ప్రభు, చెప్తాను ప్రభు.
ఎందుకంటే ఇక్కడ మొన్న నేను ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు రఫీ అనే ఆయన, బ్రదర్ షఫీ అంటారు కదా,
ఇంకో తెలుసు,
ఆ బ్రదర్ షఫీ అని ఆయన కలిశారు.
వాడికి తెలీదు. ఆ,
ఆయన చెప్పాడు, స్వామి మేము 2 తరాలు 3 తరాల ముందు మేమంతా హిందువులమే కదా,
ఆ,
ఇక్కడెవరు ముస్లింలు లేరు, ఇక్కడెవరు క్రైస్తవులు లేరు.
కాబట్టి ఈ విషయం వాళ్ళకి తెలియాలి. నా పేరు జోసఫ్ అంటాడు, కాదు కాకినాడ నుంచి వాడెవడో నా పేరు జోసఫ్ అంటాడు. వాడి పేరు ముందు రాజేష్ ఉంటుంది, వాడి పేరు రమేష్ ఉంటుంది. వాడు చీటరు.
అంతే కదా ప్రభు.
అవును, వాడి సర్టిఫికేట్లో హిందూ ఉంటుంది.
అవును.
పొద్దున్న వాడెవడో ప్రకాశం జిల్లా నుంచి ఫోన్ చేశాడు. ఏం పేరంటే ఏదో చెప్పాడు, ఫ్రాన్సిస్ ఏదో చెప్పాడు. మీ నాన్న పేరు చెప్పన్నాను, డానియల్ అన్నాడు. మీ తాత పేరు చెప్పన్నాను, చెప్పను అన్నాడు. వాళ్ళ తాత పేరు చెప్తే ఏమవుద్ది?
తెలిసిపోతుంది.
తెలిసిపోద్దా?
నకిలీ తెలిసిపోతుంది. మేము నకిలీ కాదో తెలిసిపోతుంది.
మరి కానీ వీళ్ళు ఏమైనా బ్రిటన్ నుంచి వచ్చారా ఇక్కడికి?
లేదు లేదు, వాళ్ళు
కాబట్టి మూలం మర్చిపోకూడదు కదా. ఏదో బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి వస్తే పుట్టి అదేదో సినిమాలో చెప్తాడు చూడు, ఒరేయ్ ఆ పులి మీ ఇంటికి వచ్చిందా మీ అమ్మ అడవికి వెళ్ళిందా అని.
మర్చిపోకూడదు ఎందుకంటే మా నాన్న, ఆహా, మా నాన్న మీ ఇంటికి వచ్చాడా, మీ నాన్న మా ఇంటికి వచ్చాడా, బ్రహ్మానందం డైలాగ్.
కాదులే ఇది వేరే, ఇక్కడ పులి అంటాడు వాడు. పులి మీ ఇంటికి వచ్చిందా మీ అమ్మ అడవికి వెళ్ళిందా అంటాడు.
అవును
అలాగే వీడు ఏదో బ్రిటిష్ వాడు పుట్టినట్టే ఫీల్ అవుతాడు వీడు.
అవును.
మీ దేవుడు అంటాడు. వీడి పేరు రమేష్.
<laughs>
రమేష్ అనే పదం ఎక్కడుంది వాడికి? సురేష్ అనే పదం. ఆడెవడో వచ్చాడు నా దగ్గరికి, ఏం పేరు అన్న? యదవగారు అంటే ఏమన్నా బాగుంటుందా, సింక్ అవుతుందా? ఆడి పేరు అర్జున్ జీసస్ అంట.
అవును.
వాడు ఎవడో వాసు మోజెస్ అంట. అంటే ఏంటి, వాళ్ళ నాన్న వాడికి వాసు అని పెట్టాడు, వీడు తోక తగిలించుకున్నాడు.
<laughs>
వాడికి అర్జున్ అని పెట్టాడు. అర్జున్ లేకుండా బతకమను, వాసు లేకుండా బతకమను
వాడ సుప్రీం కోర్టు తీయేస్తుంది కదా ఎస్సీ రిజర్వేషన్.
కాదు. ఇప్పుడు వాడు గాడ్ అనుకునేవాడు అంత పవర్ఫుల్ అయితే వాడు వీడికో పేరు పెట్టలేడా? మొన్న
ఇప్పుడు వీళ్ళు నిజంగా ఇట్లా మారిన వాళ్ళైతే ఫస్ట్ వీళ్ళు పోయింది లెటర్ ఇవ్వాల ఎవరికి, సబ్ కలెక్టర్ గారికి, మేము మారిపోయినాము, మాకు రిజర్వేషన్ క్యాన్సిల్ చేయండి అని.
వీళ్ళకి నీతి ఎక్కడుంది?
వీళ్ళు ఎక్కడ లేదు.
నీతి లేని జాతి కదా ఇది.
మొన్న నా చేత ఒకడు అప్లికేషన్ రాపించుకునేటప్పుడు పేరు ఏమైనా జోసఫ్ అని చెప్పాడు. ఆ జోసఫ్ అంటే ఇది ఎస్సీ కిందకి రాదు, నేను ఓసీ అని రాస్తున్నాను అని అన్నా. సార్ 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 దయచేసి ఆ పని చేయొద్దండి,
సార్ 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 రాయకూడదు.
దయచేసి ఆ పని చేయకుండా మా అబ్బాయి భవిష్యత్తు పోతుందంట.
అబ్బా, భవిష్యత్తు మీ దేవుడు మీకేం పీకడా? రిజర్వేషన్లు అక్కర్లేదని చెప్పచ్చుగా. అంటే మీ దేవుడు చవటా అని ఒప్పుకున్నట్టేనా?
ఇట్లే నేను ఇట్లే అడిగితే ప్రభు వాడిని అడిగితే సమాధానం లేక
ఆడి దగ్గర ఆన్సర్ ఏముంటుంది? క్రైస్తవం cancer, they don't have answer, they got only sponsor, they are roaming on answer.
చెమట. Prabhu అవును ప్రభు. మళ్ళా వాడు సమాధానం చెప్పక చెమటలు బట్టి మళ్ళీ నేను పక్క వస్తే మీరు దయచేసి ఆ పని చేయగలరంటే, మీరు అట్లయితే ఒక పని చేయండి, నేరుగా సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, ఆయన దగ్గర మీరు ఇది తీసుకోండి, ఒక సర్టిఫికేట్ ఇస్తాడు ఆయన సంతకం పెట్టి, అది తీసుకోబండి అంటే, లేదు సార్ మేము ఆయనకి తెలిస్తే మాకు పనిష్మెంట్ ఇస్తారు, మేము ఇన్ని రోజులు ఇది పొందాం కదా, లబ్ధి పొందాం కదా అని అన్నాడు.
కరెక్ట్నా? ఆహా.
మరి అలాంటప్పుడు పద కుంకుమ పెడితే పెట్టుకో, పేరు మార్కు, రేపటి నుంచి గుడికి రా అన్న. అంటే ఆ లేదు ఊ లేదు వెళ్ళిపోయాడు.
<laughs> నీతిగా జీవించడం ఇష్టం లేని వాళ్ళు అందులోకి వెళ్తారు, భీతి కలిగిన వాళ్ళు ఇందులోకి వెళ్తారు, అంతే.
అదే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఉంటారే, వాళ్ళకి మేనత్ వరుస వస్తుందంట, ప్రభావతి నాగిరెడ్డి అమ్మగారు, జమ్మలమడుగు వాస్తవ్యులు పరిగెత్తుకొని వేరే వాళ్ళని పట్టుకొని,
మళ్ళీ కాదు, మళ్ళీ చుట్టరేకం కూడా ఇందులో.
వినండి, ఆమె ఏం చేసింది తెలిసినా, నేను ఎవరు నాకు బాగా క్లోజో ఆ వ్యక్తితో కలిసి నా దగ్గరకు వచ్చింది. అయ్యా అయ్యా, రాజనాల పండవ వీరాంజనేయ స్వామి నరసింహస్వామి వ్రతము చేసుకుంటే అందరికీ అన్నీ లభిస్తాయంట కదా, ఆ వ్రతాన్ని మీరు చేసి పెట్టి మేము మళ్ళా అధికారంలోకి వచ్చేటట్లు నాకు జగన్ పిలిచి సీట్ ఇచ్చేటట్లు చేస్తారా అని నన్ను అడిగా.
ఏంది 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 ఏంది?
వినండి సార్, వినండి ప్రభుజీ, పూర్తి వినండి. సారపు ధర్మముల్ విమల సత్యముల్ బాపము చే పొందుచే భారము నొందలేక చెడు బారిదైన వ్యవస్థ దక్షులెవ్వారు లుపేక్ష చేసిన ధర్మ నిస్తారకమయ్యు సత్యసుపదాయకము దైవముండెడునని ఈ పద్యాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు కురుసభలో నిలబడి భీష్మ ద్రోణ బాహులక ధృతరాష్ట్రులని చూస్తూ చెప్పిన పద్యమమ్మా. ఏడు కొండలు స్వామివి కాదు అన్న వాని కుటుంబానికి చెందిందని నువ్వు
<laughs>
ఎలా నేను అలాంటి విషయం చెప్తానమ్మా, కాకపోతే నువ్వు పలానా వ్యక్తి ద్వారా వచ్చావు కాబట్టి పదండి, నేను మీకు రాజనాల బండ్లు ఆంజనేయ స్వామి ముందే వ్రతం చేస్తా, ఆయన ఏది నిర్ణయిస్తాడో చూద్దామన్నా అక్కడి వ్రతం చేశాను. లోకా సమస్త సుఖినో భవంతు, తమరింగ దయచేయచ్చు.
<laughs> అర్థమైందా ఈ రాష్ట్ర పరిస్థితులు?
ప్రభు ప్రభు ప్రభు
ఎందుకంటే చాలా నా బాధ, నా ఆవేదన ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో చాలా చాలా గొప్పవాళ్ళు పుట్టిన రాష్ట్రం ఇది.
అవును ప్రభు, అవును
అర్థమైందా? ఇప్పుడు ఎవడెవడో గుడ్డివాడు ఉంటే ఉండొచ్చు, కానీ జిడ్డు కృష్ణమూర్తి లాంటి తత్వవేత్త పుట్టినటువంటి రాష్ట్రం ఇదే. పొట్టి శ్రీరాములు లాంటి గట్టివాడు పుట్టిన రాష్ట్రం ఇదే.
అవును
లెక్కలేనటువంటి కావ్యాలు రాసిన తిక్కన పుట్టిన నేల ఇదే.
అవును ప్రభు.
అన్నం తినకపోయినా అన్నమయ్య కీర్తన వింటే ఆనందం కలిగించేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించిన అన్నమయ్య పుట్టినటువంటి రాష్ట్రం ఇదే.
అదే ప్రభు, జిడ్డు కృష్ణమూర్తిని కలవడానికి లండన్ హిందూ మతాన్ని పుచ్చుకొని ఆమె కుంకుమ పెట్టుకొని ఆయన ఆర్థోడాక్స్ పర్సన్ అని తెలిసిన ఆయన పద్ధతి ప్రకారం ఆయన దత్తు తీసుకునింది.
ఆ,
ఆమె హిందువుగా మారి మళ్ళీ ఆయన దత్తు తీసుకునింది.
ఉమ్.
డాక్టర్ అనీ బెసెంట్ గారు.
అవును తెలుసు.
ఆయన ముందు అప్పుడు వారన్ హేస్టింగ్స్, ఈ వెలస్లీ వీరందరూ చేతులు కట్టుకుని నిలబడుకునే వాళ్ళు.
అవును.
ఆ ఇందిరాగాంధీకి ఒక గంట మాత్రమే పర్మిషన్ ఇచ్చాడు మాట్లాడడానికి.
ఆ,
అంటే ఒరిజినల్ బ్రిటిష్ వాళ్ళు మన వైపు మారారు.
అవును.
ఇక్కడ పుట్టిన వాళ్ళకి మాత్రం
పోయాకాలం.
అది పరిస్థితి. అది అట్లా
నాన్న, నేను తిరుపతికి వస్తూ ఉండాను నాన్న.
ప్రభు. నేను ఆదివారం 25 వెళ్తాను ప్రభు, మొత్తం ఇది విన్నవిస్తాను.
చెప్పు నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న. నాన్న, save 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 AP, save Bharat, save world.
అయ్యో ప్లీజ్ ఎందుకు ప్రభు, ఇది మన ధర్మము మన duty. తప్పకుండా ప్రభు, అలాగే ప్రభు.
నాయనా, ఈ ప్రపంచం రక్షించబడాలి, మన దేశం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి.
ప్రభు
ఎందుకంటే ఇప్పుడు తిరుపతి కొండ కింద అదేదో ముంతాజ్ హోటల్కి permission ఇచ్చారంట.
తెలుసు, Mumtaz beef biryani hotel, Mumtaz beef biryani hotel.
దాని అక్కడ బిర్యానీ హోటళ్ళు, లేకపోతేనేమో జిమ్ములు, స్పాలు, గుడి కింద ఏంది? ఇంకా చుట్టుపక్కల ప్లేసే లేదా తిరుపతిలో?
అవును అదే ప్రభు.
కొండ కిందేనా?
ఇప్పుడు అంటే పావురాలు గుట్టకు ఒకడు వెళ్ళాడు కదా ప్రభు,
ఇంకో గుట్టకు పోవాలనా?
ఇంకో గుట్టకు పోవాలా అక్కడ వెళ్ళాల్సిందే ఇప్పుడు, అవసరం అంటే
అవసరమా? నువ్వురా నాన్న, నువ్వు స్వామికి చెప్పు, స్వామికి చెప్పు నాన్న.
తప్పకుండా తప్పకుండా ప్రభు.
మనకు ధర్మం ముఖ్యం, పార్టీలు కులాలు ఇలా పెండాకుడు కాదు.
అవును అవును
అర్థమైందా? పైన ఉన్నది వెంకి, మహా పెంకి, పెట్టుకున్నోడికల్లా పగిలింది టెంకి.
అవును అవును ప్రభు.
Don't behave like a monkey.
మంకీలు మంచి ప్రభు, చింపాంజీ అని చెప్తారు.
మంకీలు మంచివే, ఈ మంకీ వేషాలు వేయకూడదు నాన్న. హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న, హరే.
హరే కృష్ణ ప్రభు.